ఈరోజు హరిహరవీరమల్లు ట్రైలర్ వచ్చింది, official trailer. So five years నుంచి సినిమా కోసం వెయిట్ చేస్తున్నాం కదా, మీకు ఎట్లా అనిపించింది ట్రైలర్?
అన్న ఈడికి కోవిడ్ ఉంది.
బేసిక్గా మేకల్ని వాడ వేటాడే పులిని చూసింటాం, కానీ బెబ్బులకే బెబ్బుల్లా ఉన్నాడు అన్న పవన్ అన్న. జై పవర్ స్టార్.
బ్రో ఒక్కొక్క అంటే ఈ- ఇలాంటి లుక్స్ లో ఇంతవరకు ఏ సినిమాలో కూడా మనం చూడలే పవర్ స్టార్ గారిని. సో మరి ఈ లుక్స్ లో ఎట్లా అనిపిస్తున్నారు?
లుక్స్లో అంటే మనం బ్యాక్ వెళ్ళినట్టయితే ఒక మూవీ మీకు ఐడియా ఉంటుంది, కెమెరామెన్ గంగతో రాంబాబు యాటిట్యూడ్ ఐడియా మీకు ఐడియా ఉందా?
ఉమ్, ఉమ్, ఉమ్.
దానికి మించి ఉంది.
ఆ,
మనం పవన్ కళ్యాణ్ గారిని ఎలా చూడాలనుకుంటున్నాం అలాగే చూస్తున్నాం.
ఆ,
ఎంఎం కీరవాణి గారి మ్యూజిక్ అయితే ఒక వేరే లెవెల్లో ఉంది. బీజిఎం డైరెక్టర్ గారు చాలా బాగా చూపించారు.
ఆ, ఉమ్,
ఇంకా ముందుకి ఇంకా బాగా అంటే స్క్రీన్ ప్రెజెన్స్ అంటే ట్రైలర్లో చూస్తేనే ఒక రకమైన గూస్ బంప్స్ వస్తున్నాయి.
ఉమ్, ఉమ్,
సో ఆయన్ని చాలా గ్యాప్ తర్వాత సరైన మూవీలో చూస్తున్నాం, పాన్ ఇండియా మూవీలో చూస్తున్నాం. కళ్ళు నెలవారు నెరవేరిపోతున్నాయి ఫ్యాన్స్వి.
ఉమ్, ఉమ్,
సో థియేటర్లు దద్దరిల్లిపోతాయో పేలిపోతాయో ఎవరికి అంత చెక్కం అనమాట.
ఉమ్,
ఆఫ్టర్ లాంగ్ టైం ఎలా ఉంది పవన్ కళ్యాణ్ గారు మళ్ళీ స్క్రీన్ మీద చూడడం?
యాక్చువల్లీ చాలా మంది పవన్ కళ్యాణ్ గారిని ఫిట్నెస్ లెవెల్ గురించి తక్కువ అంచనా వేశారు. సో ఇందులో చూసిన ఆయన స్క్రీన్ ప్రెజెన్స్ చూసిన తర్వాత ఆయన ఫిట్నెస్ లెవెల్ ఏంటి, ఆయన యొక్క యాక్టింగ్ స్కిల్స్ ఏంటి, ఆ ఫైట్ సీక్వెన్స్ ఏంటి, చాలా మైండ్ బ్లోయింగ్గా ఉన్నాయి. నెవర్ ఎక్స్పెక్టెడ్ అనమాట ఆయన దగ్గర నుంచి. ఇంతకన్నా ఇంకా ఎక్కువ ఇవ్వచ్చు కూడా ఆయన.
ఉమ్,
సో ఇంకా ఆయన అటిట్యూడ్లో ఆయన దీనికి ఉన్న క్రేజ్కి ఇది ఇంకా ఫిఫ్టీ పర్సెంట్ మాత్రమే, ఇంకా ముందు ముందు ఇంకా వస్తుందేమో మేబీ.
టీజర్ చూసుకుంటే సైరా నరసింహారెడ్డి కాస్త దాన్ని ఈక్వల్ చేసినట్టుగా
బ్రో
నా అన్నదమ్ముల్ని సింహాన్ని బెబ్బుల్ని ఎలా పోలుతాం అన్న, ఒక ఇందులో ఉండి ఒక అడవిలో ఉండి అన్న తమ్ముడు, అన్నకు మించిన తమ్ముడు
కనిపిస్తుంది అన్నారు.
బ్రో మరి సీజీ వల్లనే ఆ, సినిమా డిలే డిలే అయింది కదా, మరి సీజీ బాగాలేదు అంటున్నారు, మీరేమంటారు? గ్రాఫిక్స్ సీజీ వర్క్ అస్సలు బాగాలేదంటున్నారు.
బాగాలేదు అంటున్నారు అంటే మనం ట్రైలర్ చూసి చెప్పకూడదు అన్నది. మూవీ చూడండి, ఫీల్ అవ్వండి. దాన్ని
అంటే ట్రైలర్ కూడా మూవీలో నుంచే కట్ చేస్తారు కదా.
ట్రైలర్లో ట్రైలర్లో ఇప్పుడు మనం చూడడానికి ఫ్యాన్స్కి ఎలా ఉంటుంది ఏంటి అని చెప్పి చూపించడానికి తప్ప అసలైన కథ వేరే ఉంటుంది, బయట వేరే ఉంటుంది, లోపల వేరే ఉంటుంది. కొన్ని ట్రైలర్లు సినిమాకి రప్పించినా కొన్ని ట్రైలర్లు ఫెయిల్ అయినా మూవీ ఒక రేంజ్లో ఉంటుంది. అన్నకి తిరగలేదు అనుకోండి పవన్ కళ్యాణ్ గారికి, అది చెప్పవసరం లేదు.
Super, thank you.
Thank you bro.
Okay అనిపించింది అండి. ఓకే.
ఎందుకు అంత సింపుల్ గా ఓకే అనిపించింది అంటున్నారు?
అంటే చింపుకొని చెప్పలేం కదా, సో మనం ఉన్నదే మాట్లాడుకుందాము. కొంచెం సీజీ వర్క్ కానీ కొంచెం కొంచెం ఫైవ్ ఇయర్స్ అయింది కదా, కొంచెం కొత్తగా అనిపించలే నాకు. మిగతాదంతా ఓకే, ఫైట్ సీన్లు కానీ పవన్ కళ్యాణ్ డైలాగ్ డైలాగ్స్ కానీ, లేదంటే కొన్ని పులి సీన్ నక్క సీన్లు అవన్నీ ఉన్నాయి కదా, అవన్నీ కొంచెం బాగున్నాయి.
ఎందుకు అంత సింపుల్ గా అనిపించిన కారణం ఏమంటారు? అంటే ఫైవ్ ఇయర్స్ ఇంత కష్టపడి వాళ్ళైతే తీశారు కదా,
కెమెరాలు ఆఫ్ చేసేయండి, కొంచెం గట్టిగా చెప్తాను. సింపుల్గా కదా, గట్టిగా చెప్పాలి.
అంటే మీరు ఫ్యాన్ కాదని మాట్లాడుతున్నారా లేకపోతే ఏంటి?
ఇక్కడ మీకు తప్ప అందరికీ తెలుసు నేను పవన్ కళ్యాణ్ గారి బిగ్ ఫ్యాన్ అని.
ఆ,
గట్టిగా మాట్లాడేది కూడా నేనే పవన్ కళ్యాణ్ గారి గురించి.
ఆ.
సో నేను సినిమా పరంగా చెప్తున్నాను. నేను ఇప్పుడు ఎంత గొంతు చించుకుని అరిచినా కూడా అందరి అభిప్రాయమే నా అభిప్రాయం కదా. సో వాళ్ళు కూడా ఇది అవ్వాలి. ఎందుకంటే నేను ఎంత ఇదిగా చెప్పినా కూడా జనాలు యాక్సెప్ట్ చేయరు, ఎందుకంటే మారిపోయింది ఇప్పుడు. సో ఏంటంటే పవన్ కళ్యాణ్ గారి విషయం కానీ సినిమా స్టోరీ విషయం కానీ మనం ట్రైలర్లో చెప్పలేం కదా. సో ట్రైలర్ వరకు కొన్ని కొన్ని కరప్షన్స్ ఉన్నాయి. I mean CG వరకు కొన్ని గ్రాఫిక్స్ అవి ఉన్నాయి కదా. సో భారీ బడ్జెట్ కాబట్టి కొంచెం అలాంటి ఫైవ్ ఇయర్స్ బ్యాక్ కాబట్టి అలాంటి కరప్షన్స్ తగ్గించుకుంటే బాగుండని అనిపించింది. I mean అవైనా కొంచెం రీషూట్ లాంటి అలానే చేస్తే బాగుండు అనిపించింది.
అంటే పవన్ కళ్యాణ్ గారు ఈ ట్రైలర్ లో మీకు స్టార్ హీరోలా కనిపించారా లేదంటే ఒక పొలిటీషియన్ లా కనిపించారా? ఎలా కనిపించారు?
సినిమా హీరోలాగా అందులో పవన్ కళ్యాణ్ గారి క్యారెక్టర్ కోహినూర్లా కనిపించారు. ఇందులో పొలిటీషియన్ లా కనిపిస్తుంది, మళ్ళీ దీనిలో పొలిటీషియన్ లాకండి. ఎందుకంటే పొలి ఆయన పొలిటికల్ లీడరు అండ్ ఇంకా అలా వెళ్ళిపోతుంది మన మైండ్. ఆయన ఏం మాట్లాడినా అలా వెళ్ళిపోతుంది. ఇప్పుడు అదే చెప్తున్నాను ఇందాకనా, ఒక హీరో అంతవరకే ఇంకంతే.
అన్న, ఈ మూవీలో బాహుబలి మార్క్ పడింది అంటారా?
బాహుబలి మార్కు అసలు లేదండి, బాహుబలి మార్కు లేదు. అబ్బో అది వేరు
చాలా సీన్స్ అవే ఉన్నాయి అని అంటున్నారు. చాలా సీన్స్ దానికి సంబంధించినవి ఉన్నాయి.
ఉన్నాయి కానీ అంత క్వాలిటీ లేదు. యాక్చువల్గా మనకి సీజీ వర్క్ లో మీకు అన్ని కూడా తెలిసిపోతుంది గ్రాఫిక్ అని.
ఫైవ్ ఇయర్స్ టైం తీసుకున్నారు కదన్న, క్వాలిటీ అయినా కానీ.
ఫైవ్ అవర్స్ టైం తీసుకున్నారు కానీ మధ్య మధ్యలో గ్యాప్లు రావడం వల్ల ఏదైనా ఇదైందంటుంది నాకు తెలిసి. సో ఓవరాల్గా మనం సినిమాలో మాట్లాడుకుందాం, అప్పుడు నేను మీకు గట్టిగా చెప్తాను, ఓకేనా?
మన అంతా మాటకు ఏముండదు.
Okay, thank you.
Attarintiki Daredi cinema release అయింది.
ఉమ్,
అప్పుడు half of the movie release చేసినారు, లింక్ పెట్టడం అది జరిగింది.
ఉమ్,
Cinema industry hit records compare to Gabbar Singh అని దాటిపోయి మరి ఇండస్ట్రీ హిట్స్ రికార్డ్ బద్దలు కొట్టింది.
ఉమ్,
Same at the same time ఇప్పుడు కూడా ప్రజెంట్ ఏంటంటే పోస్ట్ పోన్ అవుతుంది ఫైవ్ ఇయర్స్ సిక్స్ ఇయర్స్ అని. ఎంత లేట్ అయితే అంత రికార్డు క్రియేట్ చేస్తుంది, ఎంత లేట్ అయితే అంత బాగా వస్తుంది ఫిలిం.
ఉమ్,
అది ఎందుకు లేట్ అవుతుందంటే కొన్ని రాజకీయ పరిణామాల వల్ల, తను అటు ఇటు తిరగడం వల్ల, బిజీ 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 షెడ్యూల్ వల్ల, దానివల్ల తనకు లేట్ అవడం వల్ల సినిమా కొంచెం లేట్ అయింది.
ఉమ్.
సో మనకి ఎంత లేట్ అవుతే అంత అవుట్పుట్ అనేది అంత బాగా వస్తుంది.
అన్న ఇప్పుడు డిప్యూటీ సీఎం అయిన తర్వాత first first cinema, that too Pawan Kalyan గారి pan India first cinema. So మరి ఎట్లా మీరు ఎట్లా ఎక్స్పెక్ట్ చేస్తున్నారు ట్వంటీ ఫోర్త్?
ఎట్లేముంది ఆయన సినిమా ఎట్లున్నా మనం యాక్సెప్ట్ చేయాల్సింది, ఎందుకంటే power powerstar pawankalyan fans కాబట్టి. ఫ్యాన్స్ కాకపోయినా సరే ఆయన వ్యక్తిత్వాన్ని ఇష్టపడే వ్యక్తులు చాలా మంది ఉంటారు. కంపేర్ టు అంటే అదర్ then movie movie కాకుండా యాజ్ ఎ పర్సన్గా తనను ఇష్టపడే వ్యక్తులు చాలా చాలా మంది ఉంటారు. అఫ్కోర్స్ అందరూ ఇప్పుడు ఇక్కడ మీరు మీడియా పట్టుకున్న ప్రతి ఒక్కరు కూడా తనని వ్యక్తిగతంగా ఇష్టపడతారు. అంటే మీకు హీరో పరంగా వేరే వేరే ఫ్యాన్స్ అని చెప్పి ఇంకో పాన్ పాన్ ఇండియా స్టార్స్ వేరే ఉండొచ్చు, బట్ వ్యక్తిగతంగా తనని ఇష్టపడే వాళ్ళు చాలా మంది ఉంటారు. Is a good person. మాలాంటి ఫ్యాన్స్కి ఏంటంటే గాడ్.
అన్న ఇప్పటి వరకు ఏ సినిమాలో కూడా పవన్ కళ్యాణ్ గారిని ఇలాంటి లుక్స్ లో చూడలే మనం. ఫర్ The first time ఇలాంటి లుక్ లో చూస్తున్నాం.
చూడలేరు.
మరి ఆ లుక్స్ ఎట్లా అనిపించింది?
ఇది ఏంటంటే ఒక రాజుల కాలం నాటి లైక్ బ్రిటిష్.
ఉమ్,
ఇప్పుడు మనం చిరంజీవి గారు చూసుకుంటే వీర నరసింహారెడ్డి ఉంది, సైరా వీర నరసింహారెడ్డి.
ఉమ్,
దాన్ని కూడా మనం ఏంటంటే ఆయన ఎప్పుడూ అట్లా ట్రై చేయలేదు.
ఉమ్,
సేమ్ పవన్ కళ్యాణ్ కూడా ఫస్ట్ టైం పవన్ కళ్యాణ్ ఒక పవర్ఫుల్ స్టోరీస్ కానీ, లైక్ గబ్బర్ సింగ్ పోలీస్, సర్దార్ గబ్బర్ సింగ్ అట్లాంటివి తీసిన కానీ, for the first time Pawan Kalyan act చేయడం ఏంటంటే ఒక మైథలాజికల్ ఫిలిం కైండ్ ఆఫ్ స్టోరీని ఎంచుకున్నాడు, తీస్తున్నాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
తనకి of course last two minutes fifty seconds or forty nine seconds I don't know, ఆ షార్ట్ సూపర్, అది బ్లడ్ బాత్ మొత్తం మీ అందరు చూసినే ఉంటారు, అది బాగానే ఉంది.
హ్మ్.
తను గుర్రం స్వారీ అయితే అఫ్కోర్స్ మనం గబ్బర్ సింగ్ నుంచి మనం గుర్రం స్వారీని చూస్తుంటాం. మన చిరంజీవి కానీ, రామ్ చరణ్ కానీ, పవన్ కళ్యాణ్ కానీ వీళ్ళకి వెన్నుతో పెట్టిన విద్య గుర్రం స్వారీ అనేది.
హ్మ్. హ్మ్.
సో సినిమా అయితే చాలా బాగుంటుందని ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. మనం ఏంటంటే అందరం ఓజీ ఓజీ అని ఎక్స్పెక్ట్ చేస్తున్నాం, కాకపోతే ఓజీ కన్నా బిఫోరే అంతే క్రియేట్ చేసిన హరిహరవీరమల్లు మాత్రం చాలా చాలా సక్సెస్ఫుల్ అవుతుంది, చాలా హిట్ అయిపోద్ది.
ఆ! హ్మ్. Super bro. Thanks. Thank you bro.
రియల్గానే షార్ట్లన్నీ బాగున్నాయి.
Thank you.
సో ఫైట్ సీన్ల వరకు ఓకే. ఆయన ఫైట్ ఆయన ఫైట్లు చేయడు, ఆయన డ్యాన్సులు చేయడు, ఆయనకి నడవడం ఇష్టం, ఒక కర్ర దొరికితే తలకాయలు పగలగొట్టడం ఇష్టం అనమాట.
హ్మ్.
సో ఇందులో కొంచెం ఎక్కువ చేశారు పవన్ కళ్యాణ్ గారు.
ఆ! సో, లాస్ట్‌లో ఆ నక్క సీన్ ఎలా అనిపించిందన్న?
ఆ ఆ ప్లేస్ లో నక్కలు ఉండకూడదు, ఇంకా పెద్దవి ఉండాలి.
హ్మ్.
నక్కలు ఆనవు ఆయనకి, ఎందుకంటే సింహం సింహంతో పోటీ పడితే ఇంకా పెద్దగా డైలాగులు ఉన్నాయి కదా.
ఆ!
సో ఆ నక్క కాకుండా ఇంకేదన్నా మంచి సింహం లాంటిది ఉంటే కొంచెం గట్టిగా ఉంటది అనమాట.
అవునవును.
మళ్ళీ దాన్ని కూడా ట్రోల్ చేస్తారేమో పవన్ కళ్యాణ్ గారికి. ఏది చేసినా ట్రోలింగ్ ఎక్కువైపోయింది.
ఆ!
ఈ సినిమా మొత్తం అమ్మాయి మీద ఆధార- అమ్మాయి కోసం చెప్పి అంటున్నారు, ఎంతవరకు?
ఆ అమ్మాయి కోసం ఇది మనం నేను అది మనం అంచనా వేయలేమండి ఏదైనా సినిమాని. మనం ఏదైనా చూసేదాకా ట్రైలర్ వరకు అయితే ఓకే, కొంచెం అక్కడక్కడ మైనస్లు ఉన్నాయి, అవి కొంచెం మా ఏమో అదే దిష్టిగేమో, ఒకవేళ సినిమాలు అలా లేకపోవచ్చేమో.
Super. Super.
Okay.
Thank
మాట్లాడడం వల్లే పోస్ట్ పోన్ అవుతుంది, అది వేరే విషయం. చేతబడి వీళ్ళందరికీ
మీరు నిజంగా చెప్పండి, కీరవాణి బీజీఎం మీకు నచ్చిందా? మీరు జెన్యున్ చెప్పండి, మీకు డబ్బులు చెప్పి చెప్పిస్తారా ఎవరన్నా?
ఏదోటిలేండి, ఏదోటి వినేస్తాం, ఏదో తాగుబోతు నా కొడుకులు వాళ్ళు కొడతారు, మనం వేస్తాం, అంతేగాని సినిమా అయితే ఇది నేను ఆవద్దని చెప్పను. నా రివ్యూలు చూడండి, ప్రతి రివ్యూ జెన్యున్గా ఉంటుంది. ట్రైలర్.